పాత్రికయ మిత్రులందరికీ నమస్కారం ఎన్నికల తర్వాత పోలింగ్ అయిపోయిన తర్వాత సాయంత్రం మనం ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడుకోవడం జరిగింది తర్వాత రేపు కౌంటింగ్ ఉందన్నాక ఈరోజు పోలింగ్ కౌంటింగ్ ఏజెంట్ల కోసం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది మీతో కూడా మాట్లాడాలని ఎందుకంటే చాలా డెవలప్మెంట్స్ జరిగినాయి మధ్య ముఖ్యంగా నాతోటి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలుగుదేశం వీళ్ళందరూ కూడా ఎలక్షన్లలో నాతో పాటు కష్టపడి పనిచేసి ప్రతి నియోజకవర్గ కోఆర్డినేటర్గా పీసీసీ నుంచి ముఖ్యంగా పనిచేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు అయితే మీ అందరికి తెలిసిందే ఎన్నికలు రేపు సాయంత్రం ఈ సమయానికల్లా వాస్తవాలు బయటకు వస్తాయి ఈ వాస్తవాలు బయటికి రాకముందు నిన్న మీరు చూసినట్టయితే ముఖ్యంగా మొదటి మొదటి ఏంటంటే మనం అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో మన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసాను ఎందుకంటే హైయెస్ట్ పోలింగ్ శాతం నమోదు చేసిన డెబ్బై ఏడు పర్సెంట్ పోలింగ్ శాతం నమోదు చేసి భువనగిరి ప్రతిసారి భువనగిరి పార్లమెంట్ ముందంజలు ఉంటున్నందుకు దీనికి కారణం పాత్రికేయ మిత్రులు కూడా వాళ్ళని చైతన్యవంతులు చేసి వాళ్ళని ఓట్లు దాకా తీసుకురాగలిగిన దాంట్లో మీ వంతు కృషి కూడా ఉందని నాకు తెలుసు ఎందుకంటే మీరు మీరు చేసినటువంటి ప్రచారం కానీ మీ పత్రికల ద్వారా ఎలక్షన్ ఎలక్షన్కున్న ఇంపార్టెన్స్ తెలియజేసి ఈ పర్టికులర్ చైతన్యవంతమైన గడ్డ మన భువనగిరి జిల్లా ఇక్కడ ఓటింగ్ శాతం కూడా పెరగడం చాలా మంచి పరిణామం అయితే ఈ ఓటింగ్ శాతంతో పాటు నిన్న మీరు చూసినట్టయితే ఎగ్జిట్ పోల్స్ రెండు ఒకటో తారీఖు సాయంత్రంలో ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్లో భారతదేశ వ్యాప్తంగా కూడా ఏదైతే ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయో ఈ ఎగ్జిట్ పోల్ చూస్తుంటే గుజరాత్ మోడల్ ఎగ్జిట్ పోల్ అనిపిస్తుంది ముఖ్యంగా భారతదేశంలో షేర్ మార్కెట్కి సంబంధించిన బ్రోకర్లు అంతా లో ఉన్నారు షేర్ మార్కెట్ని గత ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల నుంచి ని కానీ విపరీతమైన విధంగా పెంచి రేపు మధ్యాహ్నమో రేపు పొద్దున్న ఏదో టైం వాటి అన్ని అమ్ముకొని ప్రజల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ గుజరాత్ మోడల్ స్టాక్ ఎక్స్చేంజ్ బ్రోకర్స్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటే మీడియా ఛానల్ కూడా ఎగ్జిట్ పోల్స్ని గా అంటే అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా ఎగ్జిట్ చేయడం జరిగింది ఇండియా టుడే యాక్సిస్ అనేది మీరు చూసినట్టయితే గతంలో కొంచెం మొత్తంతో పేరున్నటువంటి సర్వే దాంట్లో తెలంగాణలో నాలుగు సీట్లు అంటున్నాం కాంగ్రెస్ నేను ఇప్పుడు మాట్లాడుతున్నా నేను సాయంత్రం ఇదే సమయానికి తెలంగాణలో కాంగ్రెస్ కి నాలుగు సీట్లు వస్తాయా పది సీట్లు వస్తాయా పన్నెండు సీట్లు వస్తాయో తెలుస్తే ఎందుకంటే ఒక రెప్యుటేషన్ ఉన్న సంస్థను కూడా ఈరోజు ఎందుకంటే పక్క రాష్ట్రాల గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ కుసానికి అవగాహన ఉండకపోవచ్చు మనం హిమాచల్ ప్రదేశ్ లో నాలుగు సీట్లల్లో నేను వాళ్ళ బుద్ధులో మాట్లాడితే రెండు సీట్లలో కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది సిమ్లా సీట్ల కంగనా రావుతుడిపోతుంది మండిలో అక్కడ విక్రమాదిత్య అని చెప్పి వీరభద్ర సింగ్ కొడుకు గెలవకపోతుడు శిమలాల నా మిత్రుడు వినోద్ సుల్తాన్ పూర్వ గెలవోతుడు కానీ నాలుగు నాలుగు సీట్లు బీజేపీకి చూపించినటువంటి పరిస్థితి ఉంది అంటే కొన్నిటి మాత్రమే నేను శాంపుల్ చెప్తున్నాను కొన్ని శాంపుల్స్ ప్లస్ మన సొంత నియోజక మన సొంత నియోజకవర్గాలు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి వాటి మీద కూడా మనకు అవగాహన ఉంది మన దగ్గర కూడా సర్వేలు నడుస్తాయి మనం కూడా మాట్లాడుకుంటాం నాలుగు సీట్లు కాంగ్రెస్ కి చూపించడం ద్వారానే మనకు అర్థమైపోయింది ఈ ఎగ్జిట్ పోల్ అనేది టోటల్ గా మేనేజ్ చేసి భారతదేశంలో డిమోరలైజ్ చేసేటువంటి పరిస్థితి చేస్తూ దీంట్లో కూడా వ్యాపారాన్ని చూసుకున్నటువంటి మోడల్గా గుజరాత్ కు సంబంధించిన పెట్టుబడులు దారి చేసినటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి ఈ యొక్క ఎగ్జిట్ పోల్ ని ఆపరేట్ చేయడం జరిగినట్టుగా నాకు డౌట్ వస్తున్నాయి కానీ రేపు సాయంత్రం కల్లా మనకు తెలిసిపోతుంది సెన్సెక్స్ ఎంత పడిపోతుందో ఎంతమంది జీవితాలు అలమైపోతాయో ఇరవై నలభై ఎనిమిది గంటల్లో ఈ షేర్ మార్కెట్ ద్వారా ఎగ్జిట్ పోల్స్ మీద ఏం ప్రభావం ఉంటుంది భారతదేశంలో మీడియా సంస్థలు ఎంత పనిచేస్తున్నాయో కొన్ని పెద్ద పెద్ద మీడియా సంస్థలు నమ్మకమైన మీడియా సంస్థలు అనేది ఏంటంటే ఇక్కడ మీ విషయం ఇక్కడ ఎందుకంటే అట్లీస్ట్ మన దగ్గర మన మీడియా కూడా వాస్తవాలు చెప్తున్నారు నిన్న నేను చూసినట్లయితే చిన్న చిన్న ఛానల్స్ నుంచి గతంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ నా మీద వ్యతిరేకంగా మాట్లాడినటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా వాస్తవాలు మాట్లాడే పరిస్థితికి వచ్చినాయి ఇక్కడ జరుగుతున్న పరిణామాలతోటి ఎందుకంటే ఇరవై నాలుగు గంటలలో తెలిసే జాతకం గురించి మనం అబద్ధాలు చెప్పడం వల్ల దాంట్లో మనకు కడుపు నింపుకునే పరిస్థితి ఏమి ఉండదు తర్వాత మనం ఏదైనా ఫ్యూచర్లో చెప్పిన విషయాలు కూడా వాస్తవాలు కాదని తెలిసే అవసరం వస్తుంది కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి సంస్థలన్నీ కరెక్ట్గా చెప్తున్నాయి ఇకపోతే బిఆర్ఎస్ పార్టీ బీజేపీ మొన్న జరిగినటువంటి మీరు క్లియర్గా చూసి ఎనభై ఐదు ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ బీజేపీ మన ఎన్నికలల్లో ఒకేసారి రెండో స్థానంకు వచ్చి ఇక తీవ్రమైన పోటీల కాంగ్రెస్ తోటి బీజేపీ ఉంది అంటే ఇక్కడ దానికి కారణం బీఆర్ఎస్ ఓట్లు స్విచ్ కావడమే అది మీ అందరికి తెలిసి దీన్నే సైలెంట్ ఓటింగ్ గా మనం పరిగణనలో తీసుకుంటూ చాలా మంది ఏదో జరిగిపోయింది సైలెంట్ ఓటింగ్ ద్వారా ఏదో జరిగిపోయింది సైలెంట్ ఓటింగ్ ద్వారా ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లు స్విచ్ అయ్యిందో తెలియదు కాబట్టి చాలా నియోజకవర్గాలు నాగర్ కర్నూలు నియోజకవర్గం కానీ మహబూబ్ నగర్ నియోజకవర్గం కానీ ఈవెన్ భువనగిరి నియోజకవర్గం కానీ ఇంకొక కొన్ని స్థానాలు జైనాబాద్ నియోజకవర్గం ఇవన్నీ కాంగ్రెస్ గెలుస్తాయని ఆలోచనతో ముందుకు పోయే నియోజకవర్గాలలో కూడా సైలెంట్ ఓటింగ్ జరిగింది చాలా మంది బిఆర్ఎస్ ఓటర్లు బీజేపీకి ఓటీసారు కాబట్టి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ సైలెంట్ గా బీజేపీకి పడ్డదో తెలియని పరిస్థితులన్నీ వీటన్నిటిని కూడా ఏమంటారు న్యూట్రల్ గా వెంట వదిలిపెట్టారు ఏంటంటే వీటన్నింటిలో కూడా ఏదైనా పరిణామం జరగవచ్చు అని చెప్పి సో అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే బిఆర్ఎస్ పార్టీ స్వయంగా బీజేపీ పార్టీకి తన ఓట్లను తన ఆత్మ గౌరవాన్ని కార్యకర్తలను తాకట్టు పెట్టడం జరిగింది నా ఎన్ని మన మన పార్లమెంట్ ఎన్నికల జరిగినటువంటి ఇరవై ఏడవ తారీఖు నాడు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల ఉల్టా జరిగింది బిఆర్ఎస్ వాళ్ళందరూ బీజేపీ వాళ్ళందరూ బిఆర్ఎస్ ని బలపరిచింది రాకేష్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్న రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారికి రాజకీయాలు ఎలాంటి పరిస్థితులు వచ్చాయంటే ప్రతి ఎన్నికకు ఒక అండర్స్టాండింగ్ తోటి ముందుకు పోతుంది వీళ్ళు నిన్న మొన్ననే మీరందరూ చూసి ఈ పరిణామాల మధ్యన ఇలాంటి పరిణామాల మధ్యన ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో క్లియర్ కట్గా మనకు ఫోన్ ట్యాపింగ్లో రాధాకృష్ణ గారు బిఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు అనే ఒక స్క్రీన్ ప్లేలా కేవలం కవిత గారి పేరు కోసమే ఈ యొక్క డ్రామా నడిపి దాంట్లో రవి మన బెంగళూరులో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు వారిని అరెస్ట్ చేసినట్టయితే కవిత గారికి నెగోషియేషన్ నడుస్తున్న ఒక పిచ్చి ఆలోచనతో తోటి కేసీఆర్ గారు చేసిందని నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలంగాణ ప్రజలు దయచేసి ఈ తప్పుడు ప్రచారాలు ఈ తప్పుడు మాధ్యమాలు మీడియా కొన్ని మీడియా సంస్థల ద్వారా ఇచ్చేటువంటి ఈ తప్పుడు సమాచారాన్ని తప్పిదాలనేందుకు మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నిన్న ఆవిర్భావ సభ జరిగింది మొట్టమొదటిసారిగా పదైన తర్వాత సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణలో మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆవిర్భావ సభలు పెట్టుకుంటే మా పార్టీ మాజీ ముఖ్యమంత్రి వరకు టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఆహ్వానం పంపితే ఇరవై ఐదు పేజీల రాసి పంపితున్నాయి రాసిన ఉత్తరం పదేళ్ల పాలనను బిఆర్ఎస్ నాయకునిగా ముఖ్యమంత్రిగా ప్రజల నీకు అవకాశం ఇస్తే క్లియర్ కట్ గా ప్రజలను ఎట్లా మోసం చేసినావో నిన్న జరుగుతున్నటువంటి పరిణామాలు కాళేశ్వరం గట్టిన ఇట్లా లేకుండా లక్షన్నర అప్పు చేసి కాళేశ్వర రాష్ట్రంలో ఇన్ని అప్పులైంది కాళేశ్వర ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ కూలిపోయే పరిస్థితికి వచ్చి కూడా నువ్వు ఇంకా ఇరవై ఐదు ఏళ్ళ ఇరవై ఐదు పేజీల ఉత్తరం ప్రాంతం అంటే నవ్వు వస్తుంది వ్యవహారం గురించి క్లియర్ రోజు వింటున్నాం అసలు ట్రోన్ ట్యాపింగ్ అంటేనే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనే పరిస్థితికి దిగదారి ప్రజాస్వామ్యంలో కేసీఆర్ గారికి ప్రజలు కొత్త రాష్ట్రంలో ముఖ్యమంత్రి హోదా ఇస్తే అసలు అధికారంలోకి వెళ్ళి బయటికి పోవద్ద ఉద్దేశంతో ఎంత వాడుకోవాలని అంత దుర్వినియోగం చేసిండు ఆయన పవన్ అటువంటి వ్యక్తిని మనం ఏమో ఎందుకు పిలిచినాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక పెద్ద మంచి మంచి చెడైనా గతంలో ముఖ్యమంత్రి ఉండు కాబట్టి ఆహ్వానించం ఫోని ఇవన్నీ తప్పులు అనుకుందాం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా మనమే క్రియేట్ చేసింది అనుకుందాం కాళేశ్వరం కూడా విధి వక్రించి ఆయన తప్పిదం కాదు కేవలం ప్రకృతి వైఫల్యాల వల్లనే కూలిపోయింది అనుకున్నాం మరి ఇవాళ ఇంత పెద్ద ప్రోగ్రామ్ చూసినప్పుడు తెలంగాణ మీద గౌరవం ఉన్న వ్యక్తిగా ఆయన అటెండ్ కావాల్సిందండి సరే మేము ఏమైనా తప్పిదాలు చేస్తే రేపు అసెంబ్లీ సాక్షిగా ఆయన మమ్మల్ని నిలదీసేది ఉంది రేపు అసెంబ్లీ సమావేశాలలోకి వచ్చి గతంలో కూడా అసెంబ్లీ సమావేశాలకు రాలేదు మరి ఎట్టి అసెంబ్లీ సమావేశాలలో ఇప్పుడు ఈ కార్యక్రమానికి అటెండ్ ఈ కార్యక్రమంలో మీరు అన్నట్టు ఆయన ఒక చిహ్నం ఏది మన సింబల్ విషయానికి వస్తే రాదార్థం చేశారు వాస్తవంగా మీరందరికీ తెలుసు కాదని సింబల్ అనేది కేవలము కన్సెన్సెస్ తీసుకుంటున్నాం సింబల్ మారిస్తే ఎలా ఉంటుంది సింబల్లో స్థూపం అమరవీధిలో స్థూపం పెట్టి దాని ఒక చివరంగా మన గుర్తుగా మనోళ్ళు దానికోసం సాక్రిఫైస్ చేసి తెలంగాణ తెచ్చుకుంటున్నాను పెట్టుకోవాల్సిన ఆలోచనతో మనం జనరల్గా పబ్లిక్ నుంచే ఒక వ్యూ తీసుకుంటున్నాం తీసుకొని దాన్ని అసెంబ్లీలోనే చర్చ చేస్తాం కదా పెట్టే ముందు కానీ రోజుకొక తప్పుడు వాళ్ళంతా వాళ్ళే ఒక లోగో రిలీజ్ చేసుకో ఈ లోగో చూడు దీంట్లో తప్పుదాలు ఉన్నాయి అని చెప్పి తెలంగాణ ప్రజలు తప్పుతో పాటిస్తారు అలాంటిది ఏం జరగలేదని పదే పదే మా నాయకులు కూడా చెప్తున్నారు మేము కూడా ఇవన్నీ ఎందుకు రిలీజ్ చేస్తున్నాం అంటే పార్లమెంట్ ఎన్నికలల్లో క్రాస్ ఓటింగ్ నుంచి మొదలు పెడితే బీజేపీతో బీజేపీ నుంచి ఇటు సైడ్ క్రాస్ ఓటింగ్ తోటి మొదలు పెడితే ఈ మధ్యలో జరిగినటువంటి పరిణామాల మీద మీతోసారి పంచుకొని ఏం జరుగుతున్నాయి మన కోడిగిరి ప్రజలు ముఖ్యంగా వాస్తవాలను తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చర్చ చేస్తున్నా ఎందుకంటే సాయంత్రం లోపు అన్ని పట్ట పట్టబడే అవసరం తెలిసిపోతుంది మనకి ఎవరు ఏంది హెచ్ ఏమైంది ఏమైతే నేనైతే నా అందరూ నేను ఏడు నియోజకవర్గాలలో నలభై సభలు పెట్టి తిరిగిన ఓటింగ్లో గత ఎన్నికల ఆరు నియోజకవర్గాలలో గెలిచినటువంటి ఆరు ఎమ్మెల్యేలు కూడా నా కోసం సహాయ శక్తులు కష్టపడి బూత్ మేనేజ్మెంట్ చేస్తూ ప్రతి బూత్లో ప్రతి ఇంటికి ప్రచారం చేస్తూ బూత్ దాకా తీసుకొచ్చి ఓట్లు వేయించే ప్రక్రియ మా ఎమ్మెల్యేలు దాంతో దాంతోపాటు రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్ అబ్జర్వర్ అబ్జర్వర్గా తీసుకొని నాతో పాటు రాత్రి పగలు పనిచేస్తూ ఆయనకు ఉన్నటువంటి అభిమా అనుభవాన్ని ఆయనకున్నటువంటి ప్రజల కార్యక్రమ అభిమానాన్ని నా కోసం ఓటు వేయమని అడుగుతూ ఆయన తిరగడం జరిగింది ఇవన్నీ చూస్తే రేపు జరగబోయే ఎన్నిక ఏమాత్రం కూడా ఒక టైట్ ఎలక్షన్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తలేదు నా వరకు నేను ఒక టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఓటింగ్ శాతం నాకు ఉంటుంది ఎడ్జ్ అనే ఆలోచనతో నేనున్నా ఎందుకంటే అది నా కాన్ఫిడెన్స్ నేను తిరిగిన కాబట్టి నాదే కాదు తెలంగాణలో తొమ్మిది నుంచి పదకొండు సీట్లు లేదా పన్నెండు సీట్లు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది తొమ్మిది అయితే గ్యారంటీ రెండు మూడు సీట్లల్లో వాస్తవంగా ఎటు తీర్పు స్విచ్ అవుతుందో తెలియని పరిస్థితి ఒకటి రెండు పర్సెంట్ ఉంటుంది కాబట్టి తొమ్మిది నుంచి పన్నెండు సీట్ల వరకు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది సో దీని గురించే ముఖ్యంగా ఈ తప్పుడు ప్రచారాలు ఉండొదని రానున్న ఎన్ని మీరు రాత్రి రాసి ప్రజల దాన్ని ఎల్లుండి పొద్దున్న ట్యాలీ కూడా అవుతుందని ఎక్కువ దాంతోపాటు ఇప్పుడున్నటువంటి నిన్ననే జరిగినటువంటి ఆవిర్భావ సభ దానికి సంబంధించిన విషయాలు కూడా మీతో చర్చ చేసుకున్నా మళ్ళీ రేపు ఎన్నికల తర్వాత డెఫినెట్గా మీతో నేను చర్చ చేస్తా ఇదే అంశాల మీద వాస్తవాలు ఏంటనేది ఎన్నో టీవీ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు గతంలో ప్రచారం చేసినస్ట్ గా కొత్త క్యాండిడేట్ ఏం నేను గతంలో కూడా చెప్పిన ఎవరైనా జీవితంలో ఒక నాయకుడు కావాలంటే కొత్తగానే ఉంటాడు కొత్తోడు వచ్చి గెలిచిన తర్వాతనే పాతోడు అవుతాడు కొత్తోడు గెలిచిన తర్వాతనే ప్రజలకు సేవ చేస్తాడు ప్రజలకు సేవ చేసిన తర్వాతనే ప్రజల మన్ననలు పొందుతాడు ఇంకొక ఇరవై ఏం రాజకీయం చేస్తాడు తప్ప పుట్టగానే ఎవరు నాయకుడు రా తల్లి కడుపు నుంచి వచ్చిన ఎవరికి గుర్తింపు ఉండదు నా మీడియా సోదరులు కొంతమంది తెలవదులు కావచ్చు కొన్ని యూట్యూబ్ ఛానల్లో కొత్తగా నిజంగానే చామల కిరణ్ రెడ్డి గతంలో ఎన్నికలలో నిలబడి గెలిచి ప్రజలకు సేవ చేయనప్పుడు ఆయన విమర్శించారు చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇరవై ఇరవై రెండు ఏళ్ళ నుంచి యూత్ కాంగ్రెస్ నిర్ణయించి నుంచి పనిచేసుకుంటూ వచ్చి ఫస్ట్ టైం టికెట్ వచ్చినప్పుడు నా మీద గుర్తిన విమర్శలు నేను ఎప్పుడు ఎందుకంటే నేను విమర్శలు కూడా పాజిటివ్గా తీసుకునే వ్యక్తిని కాకపోతే నేను చెప్తున్నా జనరల్గా ఎవ్వరు కూడా నా చాలా మందికి రేపు గ్రామ పంచాయతీలో ఎన్నికలలో టికెట్లు వస్తాయి డెప్యూటీసీ ఎన్నికల టికెట్లు వస్తాయి ఎవ్వరు కూడా కొత్తగా నాయకుడు అయినప్పుడు ప్రజానాయకుడు కాలేదు ప్రజానాయకుడు అవకాశం వచ్చినాకనే అవుతాడు రేపు గెలిచిన తర్వాత చావాల కిరణ్ కుమార్ రెడ్డి ఓట్లు వేసిన వాళ్ళకే సేవ చేయడు పద్దెనిమిది లక్షల ఓటర్లకు సేవ చేస్తాడు కులాలకు కుల మతాలకు అతీతంగా సేవ చేయాలి నా ఓటర్లు నీ ఓటర్లను తేడా ఉండదు గెలిచిన తర్వాత ఒకటే ముందు కూడా నేను చెప్పినా ఇదే వేదిక మీదికెళ్ళి నా యొక్క ప్రణాళిక నేను గెలిచిన తర్వాత నా భూమిగిరి ప్రజల కోసం ఏం చేస్తా అని చెప్పిన దానికే కట్టుబడి ఉన్నా దానికోసమే పనిచేస్తా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి ఉన్నారు అందరు సహకారాలతో రాజగోపాల్ రెడ్డి గారు సహకారంతో ఇక్కడ ఉన్న ప్రజలకు పెండింగ్ ప్రాజెక్టులను రేపు ఢిల్లీలో కూడా ఏమేమైతేమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గతంలో ఫాలో అప్ చేసి మంత్రుల్ని కలిసి ఫాలో అప్ చేసి పెండింగ్ ఉన్న ప్రాజెక్టులను కూడా లిస్ట్ తీసుకొని గెలిచిన ఏమంటే వాళ్ళందరినీ కొత్త ప్రభుత్వంలో వచ్చిన మంత్రుల్ని అదే శాఖలో మీరు కలిసి ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ కోసం పనిచేస్తాం అని తెలియజేస్తూ రేపు ఎన్నికల తర్వాత మళ్ళీ మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం ఎందుకంటే రేపు మీ పరిస్థితులు మీకు తెలిసి చెప్తుండే ఎట్టి పరిస్థితుల్లో రేపు సాయంత్రం మీకోసం సమయం తీసుకొని మళ్ళీ మనం చెప్పండి నేను చెప్తున్నాను మేమే కదా సార్ నేను చెప్తున్నానండి మధ్యాహ్నం దాకా కూడా వాస్తవంగా మీరు రాసిన వాస్తవం ప్రిడిక్షన్ వాస్తవం కానీ గ్రౌండ్ రియాలిటీ అనేది ఎలక్షన్ రోజు తెలుస్తుంది మనకి ఎట్లా తెలుస్తుంది ఎలక్షన్ రోజు మా బూత్ ఏజెంట్లు మా ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తలు అక్కడ జరుగుతున్న పరిస్థితులు తెలిసినాకనే క్లారిటీ వస్తుంది మనకు ఫిఫ్టీన్ డేస్ ముందు మనం ప్రిడిక్షన్ రాసుకోవచ్చు అన్న రాసిండొచ్చు మీరు రాసిండొచ్చు మీరు అందరూ కూడా ఇట్లా తరుగైపోయే అవకాశం ఉంది బీఆర్ఎస్ కావాలని క్యాండిడేట్ పెట్టింది క్యాండిడేట్ మీకున్నాడు తిరుగుతా లేడు అనేది కొన్ని పేపర్లు రాసినాయి ఇదంతా కూడా బీజేపీ స్విచ్ంగ్ కావచ్చు అనేది ప్రిడిక్ట్ చేసి చేసి కానీ వాస్తవం ట్రెండ్స్ మనకు లంచ్ లంచ్ ట్రెండ్స్ లా ఒక మెసేజ్ అనేది ఇంటర్నల్ మెసేజెస్ స్టార్ట్ అయినాయి ఏమని మనం బీజేపీకి వెయ్యాలి అనే ఒక థాట్ ప్రోసెస్ బిల్డప్ అయినట్టు మా కింద ఉన్న గ్రాస్ రూట్ లీడర్లు చెప్పడంతో తెలిసింది వాస్తవంగా ఎంతవరకు స్విచ్ అయింది అందరు వేయాలని రూల్ ఏముండదు మీ గతంలో కూడా చెప్పిన ఇది ఇది కమ్యూనిస్ట్ గడ్డ నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా కమ్యూనిస్ట్ గడ్డ మల్లు స్వరాజ్యం గారు కానీ ఎందుకంటే పెద్ద పెద్ద భీమ్ భీమిరెడ్డి నరసింహరెడ్డి గారు కానీ గతంలో ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం కమ్యూనిస్ట్ గడ్డ లెఫ్ట్ ఐడియాలజీ ఉన్న గడ్డ మీద బీజేపీకి కన్వర్ట్ కాదు చెప్పినా కాదు ఒకవేళ ఎవరన్నా ఎందుకంటే వాళ్ళు వేస్తే బీఆర్ఎస్ కేస్తారు వేస్తారు వేస్తే కాంగ్రెస్ కేస్తారు ఇంకేస్తే ఇంకా దేనికే కమ్యూనిస్ట్ సిపిఎం కేసించు కానీ బీజేపీకి కన్వర్ట్ కాదనే ఒక ఆలోచనతో మనం ముందు పోయినాం కాబట్టి ఇప్పటికి కూడా నేను ఒకటే చెప్తున్నాను నేను నేను ఇందాకనే మీకు ఏమన్నా నేను హండ్రెడ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మార్జిన్ పైనే గెలుస్తాను దట్ మే వేరీస్ టు ఫిఫ్టీన్ సిక్స్టీన్ పర్సెంట్ ఈ రోజు కొన్ని సర్వేలలో ఎయిటీన్ పర్సెంట్ హెచ్ చూపించిన ఏది పాలిటిక్స్ అని చెప్పి అలా పొద్దున అదే మన తొలి మన తొలి వేలుగా ఉండే దాంట్లో ఈ రోజు పెట్టిన పొద్దున చర్చలలో పాలిటిక్స్ అనే ఒక పాలిటిక్స్ అనేది ఒక సంస్థ ఎయిటీన్ పర్సెంటేజ్ ఇచ్చింది కాంగ్రెస్కి సో నేను అనేది ఏంటంటే